విదేశీ పర్యటన ముగించుకుని వచ్చిన సీతారామయ్యకు పూల బొకే అందించి శుభాకాంక్షలు తెలిపిన ఏఐటియుసి నాయకులు. సింగరేణి గుర్తింపు సంఘం ఏఐటియుసి అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య తన వ్యక్తిగత పర్యటన కోసం గత 2 నెలల క్రితం అమెరికా, కెనడా దేశాలకు వెళ్లి తిరిగి వచ్చిన నేపథ్యంలో శుక్రవారం గోదావరిఖని భాస్కర్రావు భవన్కు వచ్చిన సీతారామయ్యకు ఏఐటియుసి ఆర్జీవన్ బ్రాంచ్ నాయకులు పూల బొకే అందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఏఐటియుసి అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య మాట్లాడారు.
వచ్చిందిలే మన తిరుపతి వచ్చిందిలే. ఓకేనా? రైట్, ఇది కూడా వచ్చింది. AITUC Zindabaad! AITUC Zindabad! Singareni Collieries Workers Union Singareni Collieries Workers కార్మికుల ఐక్యత.
వెనకకు రా, వెనకకు రా.
AITUC AITUC Singareni Collieries Workers Union Singareni Collieries Workers Union కార్మికుల ఐక్యత.
గత సంవత్సరం గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికలైన తర్వాత ఏఐటీయూసీ యూనియన్ గుర్తింపు సంఘంగా గెలవగానే యాజమాన్యానికి కొన్ని డిమాండ్లు పెట్టాం. అందులో ప్రధానంగా కార్మికుల పిల్లల చదువులు ఇప్పుడున్నటువంటి స్కూళ్ళల్లో సరైన పద్ధతిలో లేవు. సంబంధించిన వాళ్ళ పేర్లు పెట్టి సింగరేణి సిఎండ్ఎండి పేరుతో సహా డైరెక్టర్ల పేర్లు, యూనియన్ నాయకుల పేర్లు చిన్నగా కింద వేశారు. అంటే అసలు ఈ కంపెనీని నడిపిస్తున్నది ఎవరు? సింగరేణి యాజమాన్యం, సింగరేణిలో కార్మికులు, కార్మిక సంఘాలు ఏమాత్రం ప్రాధాన్యత లేకుండా ఇవాళ అధికార పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకి ఒత్తాసు పలికే విధంగా చెంచాగిరి చేసే పద్ధతుల్లో సింగరేణి యాజమాన్యం ప్రవర్తిస్తూ ఉంది. సింగరేణి చరిత్రలో ఏనాడు గతంలో ఇంతకంటే పెద్ద పెద్ద మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు చేశారు, కానీ ఈ విధంగా సింగరేణి యాజమాన్యం ఎప్పుడు చేయలే. ఇవాళ జనరల్ మేనేజర్లు సిగ్గు లేకుండా సంఖలో పుస్తకాలు పెట్టుకొని ఎమ్మెల్యేల దగ్గరికి పోయి మాట్లాడుతూ ఉన్నారు.
ఒకనాడు ఎమ్మెల్యేలైనా ఎవరైనా సింగరేణి ఆఫీస్కి వచ్చి ఏదైనా సమస్యలు ఉంటే చర్చించేవాళ్ళు. కానీ ఈనాడు సింగరేణి యాజమాన్యం ఆ విధంగా చేయటం వల్ల దీనికి కారణం ఏంటంటే పెద్ద అధికారులు తమ పదవులను కాపాడుకోవడం కొరకు వాళ్ళు ఇవాళ అధికార పార్టీకి వంది మాగిదలుగా మారిపోవడం వల్ల ఇవాళ కింద అధికారులు అదే పరిస్థితికి వచ్చింది. ఇవాళ మైన్స్ మీద ఒక షిఫ్ట్ మార్చే పని కూడా ఎమ్మెల్యేలు మంత్రుల రికమెండేషన్లు అంటే ఇక ఎందుకండి ఈ సింగరేణి? ఈ కార్మిక సంఘాలు ఏంటి, కార్మికులు ఏంటి? గతంలో ఏదైనా ఒక కోల్ కట్టర్కి సంబంధించిన సమస్య వస్తే యూనియన్ లీడర్లు కూడా అవసరం లేదు, కోల్ కట్టర్లే పోయి మేనేజర్ దగ్గర మాట్లాడుకునేవాళ్ళు. లేదా టింబర్ మేళ్ళ సమస్య వస్తే వాళ్ళు పోయి మాట్లాడుకునేవాళ్ళు, కోల్ ఫీల్డ్ల సమస్య వస్తే వాళ్ళు పోయి మాట్లాడుకునేవాళ్ళు, ఏదైనా పెద్ద సమస్య వస్తే యూనియన్ లీడర్లు మాట్లాడేటోళ్ళు. ఇప్పుడు ఏం లేదు, మొత్తం పైరవీకారి విధానం. మొత్తం ఇవాళ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, ఇంకా అధికార పార్టీ వందే మాగ వీళ్ళందరూ ఇది చేస్తూ ఉన్నారు. సింగరేణిని ఈ స్థాయికి దిగజార్చినటువంటి అధికారులు తమ స్వార్థం కొరకు తమ యొక్క పదవులను కాపాడుకోవడానికి ఈ విధంగా సింగరేణిని ప్రభుత్వం దగ్గర తాకట్టు పెట్టే పద్ధతి తీసుకొస్తా ఉన్నారు. దీన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇది కార్మికుల్లో తప్పనిసరిగా తిరుగుబాటు వస్తుంది. ఇవాళ సీనియర్ కార్మికులకు అన్యాయం జరిగే పద్ధతుల్లో క్వార్టర్లు జూనియర్లకి అలాట్మెంట్లు చేపిస్తూ ఉన్నారు. ట్రాన్స్ఫర్లు అదే పద్ధతిలో జరుగుతూ ఉన్నాయి. అసలు సీనియారిటీ ప్రకారం ఒక సిస్టంలో చేయాల్సినటువంటి పనులని ఇవాళ ఈ విధంగా జరుగుతూ ఉంది. దీనికి బాధ్యులైన అధికారుల మీద చర్య తీసుకోవాలని మేము గుర్తింపు సంఘంగా ఏఐటీసీగా డిమాండ్ చేస్తాము.